హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడిక సమయమైంది. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. త్వర త్వరగా మీ పనులు ముగించుకొని సిద్ధపడి రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరు ప్రార్థనలో ఉందాం. ఇది ప్రశస్తమైన సమయము. పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు ప్రేమించి అనుగ్రహించిన సమయము కాబట్టి ఏ ఒక్కరు కూడా వ్యర్థపరచుకోకుండా స్తోత్రం చెబుదాం, స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా వందనాలు, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, పరమ తండ్రి నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం. అమూల్యమైన శ్రేష్టమైన సమయము ఎవరు కూడా పోగొట్టుకోకుండా, దూరం చూసుకోకుండా, వ్యర్థముగా వ్యర్థముగా ఉండకుండా, గడపకుండా, సమయం చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది కాబట్టి హల్లెలూయా. అందరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. మోకరించి చేతులు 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 లేపి ఆకాశం వైపు చేతులు లేపి దేవుని నామాన్ని మహిమపడదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. స్తోత్రం చెబుదాం, అందరూ ఏకీభవిద్దాం, ప్రార్థన చేద్దాం, అడుగుదాం, పొందుకుందాం, నింపబడదాం. హల్లెలూయా. నిజముగా మొరపెట్టు వారికి సమీపముండే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే, ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థింపగా, స్తుతింపగా, స్తోత్రాలు చెప్పగా, చేతులు లేపగా ప్రపంచంలో ఎన్నో అద్భుత కార్యములు దేవుడు చేశాడు, అనేకులు అనుభవించారు కాబట్టి యేసయ్య వందనాలు. మా కుటుంబములో కూడా, మా సంఘములో, మా గ్రామములో, మా వ్యక్తిగత జీవితములో నీ కార్యం జరిగించండి, అద్భుతం జరిగించండి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, నజరేయుడానికి వందనాలు, ప్రార్థన ఆలకించువాడానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి వందనాలు, నా కొరకు మా కొరకు విజ్ఞాపన చేస్తున్న దేవానికి వందనాలు, కన్నీరు కారుస్తున్న దేవానికి వందనాలు, అద్భుతకరుడ ఆశ్చర్యకరుడానికి వందనాలు. స్తోత్రము నాయన, స్తోత్రం ప్రభువా, వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి నాయన ఈ ప్రశస్తమైన సమయం మాకు అనుగ్రహించారు తండ్రి. అందును బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా ప్రభునైనా గ్రామాన్ని మీరు కదిలించుదురుగాక, కుటుంబాలు కదిలించుదురుగాక, యవనస్తులు కదిలించుదురుగాక, పెద్దలను, స్త్రీలను, పురుషులను కదిలించుదురుగాక, ఆకర్షించుదురుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోషువ కాలములో, మోసే కాలములో, ఏలియా కాలములో, ఎలీషా కాలములో ప్రభునైనా మండించిన దేవుడవు, అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించిన దేవుడవు. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా నిన్ను నమ్ముకుందురుగాక, నిన్ను వెంబడించుదురుగాక, అయ్యా నిన్ను స్తుతించుదురుగాక, నిన్ను మహిమపరచుదురుగాక, నిన్ను ఘనపరచుదురుగాక, నిన్ను సేవించుదురుగాక, నిన్ను పూజించుదురుగాక, నిన్ను నమ్ముకుందురుగాక. స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరికి రక్షణ కలుగునగాక, మారు మనసు కలుగునగాక, బాప్తిసము కలుగునగాక, ప్రతి ఒక్కరికి విశ్వాసం కలుగునగాక, నమ్మకము కలుగునగాక. స్తోత్రం. ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో, ఈ చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో యేసయ్య శక్తి, దేవుని శక్తి ప్రతి ఒక్కరు తెలుసుకుందురుగాక, ప్రతి ఒక్కరు అనుభవించుదురుగాక. హల్లెలూయా. యేసయ్య వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు ప్రభువా. పోయిన అయ్యా ఉపవాస దినముల నుండి విజ్ఞాపన ప్రార్థన కూడుకున్నాను ప్రభువా, మీరు నాయన ఈ ఉపవాస దినం వరకు కాపాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా మమ్మల్ని ప్రేమించి ఈ ప్రశస్తమైన సమయం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రము నాయన. అయ్యా తోడుగా ఉండండి, ప్రారంభిస్తుండగా మీరు తోడుగా ఉండండి, నడిపించండి, మాట్లాడండి, బలపరచండి. ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ శక్తి అనుభవించుదురుగాక, నీ మహిమ అనుభవించుదురుగాక, నీ వెలుగుతో నింపబడుదురుగాక, నీ యొక్క శక్తితో నింపబడుదురుగాక, నీ ప్రభావం ప్రతి ఒక్కరిలో బలముగా పనిచేయునుగాకని ప్రార్థన చేస్తున్నాము నాయన. నీ కొందరు తండ్రి యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధాత్మదేవా ఘనముగా జరిగించండి, మహిమకరముగా జరిగించండి, బలముగా జరిగించండి, ఉజ్జీవకరముగా జరిగించండి. పరిశుద్ధాత్మదేవా ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆకర్షించుదురుగాక. ఎందుకంటే నువ్వు ఏల వేసి పిలిచే దేవుడవు నాయన, ఏల వేసి పిలిచే దేవుడవు నాయన. నీకు స్తోత్రం. ప్రతి ఒక్కరు నీకు భయపడుదురుగాక, నీకు లోబడుదురుగాక, నీకు సమర్పించుకుందురుగాక. ప్రభా యేసయ్య నీ సన్నిధిలో కనిపించుదురుగాక. అద్భుతం జరిగించండి. ఇచ్చిన సమయాన్ని ఏ ఒక్కరు కూడా పోగొట్టుకోకుండా, దూరం కాకుండా పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్కరిలో ప్రభా నీ గొప్ప కార్యములు జరిగించి పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో నాయన అన్ని విషయాలు తోడుగా ఉండండి. అభిషేకించి మీరు వాడుకోండి ప్రభా. క్రమంగా దీవెనకరంగా జరిగించండి ప్రభా. మా చేతులు అభిషేకించండి, మా యొక్క నోటిని మీరు అభిషేకించండి అయ్యా ప్రభా. సర్వ శరీరాన్ని అభిషేకించండి ప్రభా. బలమైన పాత్రలుగా మీరు వాడుకొని మహిమ పొందమని నాతో మాతో మాట్లాడి ప్రభా మీ వాక్యముతో నింపండి, మీ ఆశీర్వాదముతో నింపండి ప్రభా, మీ వాగ్దానంతో నింపిన ఆయన మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. పాటలు పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి, అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. నిత్యము నన్నే చూచుచున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుచున్నావా? నిత్యము నన్నే చూచుచున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుచున్నావా? నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. రాజువైన నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను రాజుగా చేయుటకే. రాజువైన నీవు దాసుడవయ్యావా, దాసుడనైన నన్ను దాసుగా చేయుటకే అభిషేకించావు, అధికారమిచ్చావు, అభిషేకించావు, అధికారమిచ్చావు. పరలోకములో పరిశుద్ధులతో సహవాసమిచ్చావు, నీకే స్తోత్రం యేసయ్యా. పరలోకములో పరిశుద్ధులతో సహవాసమిచ్చావు, నీకే స్తోత్రం యేసయ్యా. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. ధనవంతుడవై ఉండి దారిద్రుడవయ్యావా, దారిద్రుడనైన నన్ను ధనవంతుని చేయుటకే. ధనవంతుడవై ఉండి దారిద్రుడవయ్యావా, దారిద్రుడనైన నన్ను ధనవంతుని చేయుటకే. ఐశ్వర్యమిచ్చావు, నన్ను ఆశీర్వదించావు, ఐశ్వర్యమిచ్చావు, నన్ను ఆశీర్వదించావు. సుఖశాంతులతో బ్రతుకున నింపి కాపాడుచున్నావు, నీకే స్తోత్రం యేసయ్యా. సుఖశాంతులతో బ్రతుకున నింపి కాపాడుచున్నావు, నీకే స్తోత్రం యేసయ్యా. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి, అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. నిత్యము నన్ను చూచుతున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుతున్నావా? నిత్యము నన్ను చూచుతున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుతున్నావా? నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. బలవంతుడవై ఉండి బలహీనుడవయ్యావా, బలహీనుడనైన నన్ను బలవంతుని చేయుటకే. బలవంతుడవై ఉండి బలహీనుడవయ్యావా, బలహీనుడనైన నన్ను బలవంతుని చేయుటకే. నా స్థానము నిలిచావు, నా శిక్ష భరించావు, నా స్థానము నిలిచావు, నా శిక్ష భరించావు. నీతిమంతులో సభలో నన్ను నిలబెట్టుకున్నావు, నీకే స్తోత్రం యేసయ్యా. నీతిమంతులో సభలో నన్ను నిలబెట్టుకున్నావు, నీకే స్తోత్రం యేసయ్యా. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి, అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. నిత్యము నన్నే చూచుతున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుతున్నావా. అందరూ పాడదామా? నిత్యము నన్నే చూచుతున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుతున్నావా. నిత్యము నన్నే చూచుతున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుతున్నావా. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. నా ఎడల, హల్లెలూయా, అందరూ గ్లోరీ, స్తోత్రం. నా ఎడల నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి.
నీకున్న తలంపులన్నీ, నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి, ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి, అవి రమ్యమైనవి, అమూల్యమైనవి. నిత్యమునందే చూచుచున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుచున్నావా? నిత్యమునందే చూచుచున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుచున్నావా? నా ఎడల నీకున్న తలంపులన్నీ ఎంతో ఎంతో విస్తారమైనవి. నా యేసయ్యా, ఎంతో ఎంతో విస్తారమైనవి. అవి రమ్యమైనవి, అమూల్యమైనవి, నిత్యమునందే చూచుచున్నావా యేసయ్యా, నాకై నీవే తలంచుచున్నావా? Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక పాట పాడి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. పాస్టర్ గారు వచ్చి మరొక పాట పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తుండగా కలిసి పాడి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah.